ఆర్యవైశ్య చారిటబుల్ అండ్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో తమిళనాడు రాష్ట్రంలో నివసిస్తున్న నిరుపేద ఆర్యవైశ్య కుటుంబాలకు చెందిన విద్యార్థులకు స్కాలర్షిప్లు అందిస్తూ వారి విద్యా అభివృద్ధికి తోడ్పడుతున్నారు. ఆ ఫౌండేషన్ అధ్యక్షులు కె. రవికుమార్ సారథ్యంలో విద్యార్థులకు మేమున్నాం అంటూ విద్యార్థులను ఉన్నత చదువుల వైపు పయనింపజేస్తున్నారు. ముఖ్యంగా ఆర్ట్స్ అండ్ సైన్స్ కోర్సులు చదువుతున్న విద్యార్థులతో పాటు ఇంజనీరింగ్, ఎంబీబీఎస్ వంటి కోర్సుల్లో చదువుతున్న విద్యార్థులకు పూర్తి ఫీజు మొత్తాన్ని స్కాలర్షిప్గా అందిస్తూ ప్రోత్సహిస్తున్నారు. అందులో భాగంగా చెన్నైలో ఇటీవల తమిళనాడు ఆర్యవైశ్య మహాసభ గ్రేటర్ చెన్నై తరఫున జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిఎంఆర్ గ్రూప్ డైరెక్టర్ బొమ్మిడాల మణిసంతోష్ తారణల చేతి మీదుగా ఫౌండేషన్ తరఫున 17 మంది విద్యార్థులకు 10 లక్షల రూపాయలు స్కాలర్షిప్లను అందించారు. ఇందులో అధ్యక్షులు రవికుమార్తో పాటు సెక్రటరీ రాధాకృష్ణన్ బాలాజీ, కోశాధికారి శ్రీధర్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. త్వరలో తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేద ఆర్యవైశ్య విద్యార్థులకు స్కాలర్షిప్లను అందించనున్నట్టు రవికుమార్ తెలిపారు.
జై వాసవి. మన జిఎంఆర్ గారు ఎవ్రీ ఇయర్ మా ఎడ్యుకేషన్ చారిటబుల్ ఫౌండేషన్కి 10 ల్యాక్స్ ఇస్తూ ఉన్నారు. దాని నుంచి ఈ మన ఆర్యవైశ్య స్టూడెంట్స్, పేద బిడ్డలు బాగా చదువుతూ ఉన్నారు. వాళ్ళకి లైఫ్ లాంగ్లో వాళ్ళ సపోర్ట్ దొరుకుతూ ఉంది. జిఎంఆర్ వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ చాలా thanks చెప్పినాను. అదే మరి మేము వేడుకోల్, జిఎంఆర్ వాళ్ళే ఒక సపోర్ట్ చేయాలి బిడ్డలకి. ఇది చదివిన మంచి బాగా చదివిన బిడ్డలకి మీరు వచ్చి ఒక జాబ్ ఇవ్వాలని అడిగి ఉంటాను. వాళ్ళు వచ్చి మీ జాబ్ ఇచ్చినా వాళ్ళు సంతోషపడతారు. చాలా సంతోషం. Thank you నా.
నేను కోంబై రామసుబ్రమణి, నాబిల గోత్రం, తమిళనాడు ఆర్యవైశ్య మహాసభ స్టేట్ ప్రెసిడెంట్. ఇప్పుడు నేటికి జిఎంఆర్ గారు వచ్చి ఓ ఫంక్షన్లో ఇక్కడ గ్రేటర్ చెన్నైలో వాళ్ళ గిఫ్ట్ హ్యాంపర్స్ అంతా ఇస్తూ ఉంటారు. ఏవీసీఎఫ్ స్కాలర్షిప్ అందరికీ వాళ్ళు வருஷா வருஷம் 10 ల్యాక్స్ ఇస్తూ ఉంటారు. దీంట్లో మేము 2 ఇయర్స్ బ్యాక్ ఓ జాబ్ మేళా మారి కండక్ట్ చేయని చెప్పి అంతా మన వాళ్ళ బిడ్డలు అందరికీ, ఆర్యవైశ్య స్టూడెంట్స్ అందరికీ జాబ్ దొరికేదానికోసం అడిగింటిమి. వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళు ఏర్పాటు చేసి ఈ బిడ్డలకు పూరా ఢిల్లీ అండ్ హైదరాబాద్లో వాళ్ళు వచ్చి అపాయింట్మెంట్ ఇచ్చిరి. కొల్ల బాయ్స్ అండ్ గర్ల్స్ 35 మందిలకు అందరికీ మేము వచ్చి మంచి ఒక ఉపకారంగా ఉండేను. నేటికి అగైన్ వాళ్ళ దగ్గర రిక్వైర్మెంట్ అప్లై చేసి అడిగితిమి. షూర్గా వాళ్ళు వచ్చి ఆ జాబ్ మేళా ఇయర్ బై ఇయర్ వాళ్ళు కండక్ట్ చేసాము. వాళ్ళ జిఎంఆర్ ఫౌండేషన్లో ఉండి దీనికి అంతా ఏర్పాటు చేసాము అట్లనేసి అంతా చెప్పిరి. దానికి వాళ్ళకు కొల్లగా thanks చెప్పునేము. మన ఆర్యవైశ్య సముదాయమే వచ్చి వాళ్ళకి thanks చెప్పునేము అట్లనేసి చెప్పునేము. Thank you.
జై వాసవి. ఇప్పుడు మన వాళ్ళు ఆర్యవైశ్యులందరూ స్కాలర్షిప్ తీసిన వాళ్ళు, గిఫ్ట్ హ్యాంపర్ తీసిన వాళ్ళందరికీ ఒక విజ్ఞాపనం. మన వాళ్ళ కాలేజీ, ఇప్పుడు ఈ కాలేజీలో మన వాళ్ళే ఎవరు చదివేది లేదు, ఎక్కువ చెప్తా ఉండారు. మన వాళ్ళందరూ ఈ కాలేజీలో అది ఇది అదే ఊర్లో ఉంటే మన వాళ్ళ కాలేజీ స్కూల్లో మన వాళ్ళ బిడ్డల్ని చేర్చి మన వాళ్ళ కాలేజీని హెల్ప్ చేయాలి అట్లా అంటే కోరుకుంటాను. అది లేకుండా మన వాళ్ళందరూ వేరే ఇతర జాతి వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు అనే ఒక సంకల్పంతో వాళ్ళు దాంట్లో ఇది చేయాలంటే కోరుకుంటాను. అమ్మవారి ఆశీస్సులు అంతా బాగుండాలంటే ప్రార్థన చేస్తాను. జిఎంఆర్ గారు వాళ్ళు చాలా బాగా చేస్తూ ఉంటారు. మన గిఫ్ట్ హ్యాంపర్ ఒక 20 సంవత్సరంగా ఇక్కడ ఇస్తూ ఉంటారు. ఇప్పుడు మధ్యలో 2, 5 ఏళ్ళకి లేదు, ఈ సంవత్సరం ప్రారంభం చేసిండారు. అది ఇదే మాదిరిగా ఎవరి ఇయర్ దీన్ని చేయాలి అట్లా అంటే కోరుకుంటాను. జై వాసవి. మన త్రినాథ్ గారు గ్రేటర్ చెన్నై డిస్ట్రిక్ట్ చైర్మన్ చాలా బాగా సర్వీస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇంకా 100 సంవత్సరాలు ఆయురారోగ్యంతో ఉండాలంటే ప్రార్థన చేస్తున్నాను అమ్మవారిని. జై వాసవి.
ఇప్పుడు మన త్రినాథ్ అన్న వచ్చి మన ఏవీసీఎఫ్ ఒక ప్లాట్ఫామ్ బాగా ఇచ్చినారు, మాకు మంచి సపోర్ట్ చేసినారు. ఆయన చాలా thanks చెప్పినాను. జిఎంఆర్ వాళ్ళ వెంట మన ప్రాజెక్ట్ ఎలా పోతారని చెప్పేదానికి ఒక వాய்ப்பு ఇచ్చినారు. అదే మన హొసూరు సెంధిల్ ఆయన ఎవ్రీ ఇయర్ మన ఏవీసీఎఫ్కు 1 ల్యాక్ ఇస్తూ ఉన్నారు. అందరూ వచ్చి ఇది మరి సపోర్ట్ చేసి ఇది మన జిఎంఆర్ గారు 10 ల్యాక్స్ ఇస్తూ ఉన్నారు. చాలా thanks నా.